హలో, హాయ్, నమస్తే, welcome back to Way 2 Media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే బీఆర్ఎస్ రప్పా రప్పా డైలాగులు, కాంగ్రెస్ ఎంపీ స్ట్రాంగ్ వార్నింగ్. బీఆర్ఎస్ నేతలకు కాంగ్రెస్ క్రమశిక్షణ committee chairman MP Mallu Ravi mass warning ఇచ్చారు. రప్పా రప్పా డైలాగ్తో ఆయన స్పందించారు. సినిమా డైలాగులు రాజకీయాల్లో చెల్లవని ఆయన అన్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో రైతులకు రైతు భరోసా ఇవ్వాలంటూ జిన్నారంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రైతులు నిన్న శనివారం ధర్నా చేశారు. ఈ ధర్నాలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు, ఎమ్మెల్యేలు సునీతా లక్ష్మారెడ్డి, చింత ప్రభాకర్, మాణిక్రావు, ఎమ్మెల్సీ యాదవరెడ్డి పాల్గొన్నారు. ఈ ధర్నాలో బీఆర్ఎస్ శ్రేణులు కొంతమంది రప్పా రప్పా ప్లాకార్డ్స్ ప్రదర్శించారు. 2028లో రప్పా రప్పా 3.0 లోడింగ్ అంటూ కార్డులతో గులాబీ శ్రేణులు నినాదాలు చేశారు. అయితే రప్పారప్ప డైలాగులపై కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎంపీ మల్లు రవి స్పందించారు. సినిమా డైలాగ్ రాజకీయాల్లో చెల్లవని అన్నారు. ఇవాళ ఆదివారం గాంధీ భవన్లో మల్లు రవి మాట్లాడుతూ ఈ సందర్భంగా బీఆర్ఎస్ నేతలకు మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఈ డైలాగులు వినడానికి బాగుంటాయి, కానీ రాజకీయాల్లో చెల్లవని హెచ్చరించారు. రాజుల కాలంలో రప్పారప్ప ఆడించేది ఉండేదని అన్నారు. ఇప్పుడు ఉన్నది ప్రజాస్వామ్యమని, ఇక్కడ రప్పారప్ప అంటే చెల్లదని వార్నింగ్ ఇచ్చారు. వ్యక్తిగత కక్షలకు ప్రజాస్వామ్యంలో తావు లేదని మల్లు రవి అన్నారు. అలాగే నిన్న సమావేశానికి హాజరైన మల్లు రవి గారు నిన్న జరిగిన టిఆర్ఎస్ ధర్నాలో తన్నీరు హరీష్ రావు, అలాగే నిన్న పటాన్చెరులో రైతు భరోసా ధర్నాలో పాల్గొన్న టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు నిన్న రప్పారప్ప డైలాగ్తో హైలైట్ చేశారు. 2028 రప్పారప్ప 3.0 లోడింగ్ అంటూ, అలాగే ఇక్కడ రాజకీయాల్లో రప్పారప్ప సినిమా డైలాగులు చెల్లవని, అవి సినిమాలో మాత్రమే బాగుంటాయని, అప్పుడు రాజుల కాలంలో రప్పారప్ప డైలాగులు వాడారు, ఇప్పుడు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామని, ప్రజలు దీన్ని క్షమించరని చూస్తున్నారని క్రమశిక్షణ కమిటీ ఎంపీ మల్లు రవి నిన్న టీఆర్ఎస్ కార్యకర్తలకు, శ్రేణులకు, ఎంపీలకు, మంత్రులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇలాంటి చర్యలు మళ్ళీ ఒక్కసారి రిపీట్ అయితే క్షమించబోమని, కాంగ్రెస్ పార్టీ తరపున తగిన శిక్షలు, తగిన చర్యలు ఉంటాయని దీనిపై సమావేశంలో నిన్న చర్చించారు. అలాగే హరీష్ రావు, ప్రభాకర్, మాణిక్రావు, ఎమ్మెల్యేలు యాదవరెడ్డి రైతు నిరసన సభలో పాల్గొన్నారు. దీనిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం బాధాకరమని నిన్న మల్లు రవి గారు వివరించారు. అలాగే మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ Suresh. Thank you. Please subscribe Way 2 Media.